బంగారు రుణాలపై బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాయని రిజర్వ్ బ్యాంక్ కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ద్రవ్య విధాన కమిటీ సమావేశం తర్వాత బంగారు రుణాలకు సంబంధించిన సమగ్ర నియమాలను సెంట్రల్ బ్యాంక్ త్వరలో ప్రకటిస్తుందని ఆయన బుధవారం అన్నారు. ఈ నియమాలు బ్యాంకులు, ఎన్బిఎఫ్సిల రిస్క్ టేకింగ్ సామర్థ్యంపై ఆధారపడి ఉంటాయి. తద్వారా ఈ రుణాలను ఇతర రుణాల మాదిరిగానే నియంత్రించవచ్చు. బంగారు రుణాల ప్రస్తుత పనితీరుపై గత ఏడాది సెప్టెంబర్ ముప్పైన రిజర్వ్ బ్యాంక్ కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ఆ సమయంలో ఆర్బీఐ తన నివేదికలో రుణాల మూలం, బంగార మూల్యాంకన ప్రక్రియ, డబ్బు వినియోగాన్ని పర్యవేక్షించడం, వేలంపాటల పారదర్శకత, రుణం నుండి విలువ నిష్పత్తిలో లోపాలను హైలైట్ చేసింది. అదనంగా రిజర్వ్ బ్యాంక్ ప్రస్తుత రుణాల ముందస్తు వ్యవస్థ, దాని పాక్షిక చెల్లింపు వంటి వాటిపై కూడా ఆందోళన వ్యక్తం చేసింది. బంగారు రుణాలపై ప్రస్తుత ఏర్పాటు ఏమిటి? బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిలు అందించే బంగారు రుణాలపై ప్రస్తుతం బుల్లెట్ తిరిగి చెల్లింపు నమూనాను అవలంబిస్తున్నారు. అంటే రుణం తీసుకున్న కస్టమర్ ప్రతి నెల దాని వడ్డీని మాత్రమే చెల్లిస్తాడు. అయితే పూర్తి రుణ మొత్తాన్ని చెల్లించిన తర్వాతే వారి నగలు వారికి తిరిగి ఇవ్వబడతాయి. అయితే కస్టమర్ కోరుకుంటే అతను మధ్యలో పాక్షిక చెల్లింపులు కూడా చేయొచ్చు. అంటే కొన్ని రూపాయలను డిపాజిట్ చేయొచ్చు. ప్రస్తుత బంగారు రుణాల నమూనా బ్యాంకులతో పాటు సామాన్య ప్రజలకు కూడా ప్రమాదకరమని రిజర్వ్ బ్యాంక్ విశ్వసిస్తోంది. డిఫాల్ట్ కారణంగా సాధారణ కస్టమర్లు తమ నగలను బ్యాంకు నుండి రీడీమ్ చేసుకోలేకపోతున్నారు. బ్యాంక్ కూడా వారి రుణాన్ని చెల్లించడంలో డిఫాల్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఈ పరిస్థితిని నివారించడానికి బంగారు రుణాలపై గృహ మరియు ఆటో రుణాల వంటి ఈఎంఐ ఏర్పాటును ప్రారంభించడం మంచిది. ఇది సామాన్యులకు బంగారు రుణాలను తిరిగి చెల్లించడాన్ని సులభతరం చేస్తుంది. డిఫాల్ట్ వంటి పరిస్థితులను కూడా నివారిస్తోంది. ప్రస్తుత బంగారు రుణాల నమూనా కూడా బంగారం ధరలలో హెచ్చుతగ్గుల ప్రమాదాన్ని కలిగి ఉంటుంది. బంగారం ధరలు వేగంగా పడిపోతే ఎల్టీవీ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి బ్యాంకుల రుణ మొత్తాలు స్తంభింపజేయబడతాయి. అదేవిధంగా బంగారం ధరలు పెరిగితే కస్టమర్ తన ఆభరణాలకు తక్కువ విలువను పొందుతారు. ఎందుకంటే వారు పొందే రుణ మొత్తం పాత బంగారం ధరలపై ఆధారపడి ఉంటుంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.